సార్ నమస్తే సార్. ఇటీవల మీరు జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా అవార్డు తీసుకున్నారు సార్. అవార్డు దేనికి ఇచ్చారు? ఏ రంగానికి మీకు అవార్డు దక్కింది సార్?
ఈ సెంట్రల్ గవర్నమెంట్ ప్రతిష్టా ప్రెస్టీజియస్గా భూగర్భ జలాలు తగ్గిపోతున్నాయని చెప్పేసి జేఎస్జేబి అనే ఒక ప్రోగ్రాం పెట్టి దాంట్లో ఇంకుడు గుంతలు తీయటం దగ్గర నుంచి పర్కులేషన్ ట్యాంక్స్ కానివ్వండి, ఇవన్నీ అంటే భూగర్భ జలాలు పెంచటానికి ఏమైతే ఉన్నాయో ఆ అవన్నీ కూడా ప్రధానమంత్రి మోడీ గారు ప్రెస్టేజియస్గా జేఎస్జేబి అనే ఒక ప్రోగ్రాం పెట్టి దాని నుంచి ఇంకుడు గుంతలు తీయమని అన్ని రాష్ట్రాలకి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. అందులో భాగంగా మా జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం మేము మండలంలో మ్యాక్సిమం ఎక్కడ అవకాశం ఉందో అక్కడ అన్ని సోక్ పిట్లు తీసాం. రోడ్ సైడ్ కానివ్వండి, ఎక్కడైతే నీరు స్టాగ్నేట్ అవుతుందో ఆ నీరు భూమిలోకి ఇంకిపోయే విధంగా అన్ని సోక్ పిట్లు తీయించాం. అన్ని సోక్ పిట్లు తీయించబట్టి భూగర్భ జలాలు మొత్తం మీద భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో లాస్ట్ ఇయర్ కంటే ఈ సంవత్సరం విపరీతంగా పెరిగినాయి. ప్లస్ మేము ఏదైతే చేసామో దాన్ని ఢిల్లీ జలశక్తి మంత్రిత్వ శాఖ గుర్తించి ఇరవై ఐదు లక్షల అవార్డు అనేది మన జిల్లాకి రావటం జరిగింది. అందులో భాగంగా గౌరవ కలెక్టర్ గారు ఢిల్లీ వెళ్ళి అవార్డు తీసుకున్నారు. ఆ సందర్భంగా మంచిగా పనిచేసిన ఎంపీఓలందరికీ కూడా సన్మాన కార్యక్రమం చేసి సర్టిఫికెట్ ఇవ్వటం, మెమోంటోలు ఇవ్వటం జరిగింది. అందులో భాగంగా నేను కూడా పినపాక నుంచి తీసుకోవటం జరిగింది.
Thank you sir. అలాగే మీరు గతంలో కూడా రెండుసార్లు బెస్ట్ ఎంపీ అవార్డు తీసుకున్నారు సార్. పినపాక మండలంలో మీరు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు చాలా ఉన్నాయి. అసలు అంటే మీ డ్యూటీలో చాట్లో బాగా చేశారా, లేకపోతే చాలా అభివృద్ధి పనులు చేపట్టారు సార్? దాని ఇన్స్పిరేషన్ ఏంటి అసలు?
అంటే వాస్తవంగా మా అది ఇన్స్పిరేషన్ కాదండి, మనకి ప్రభుత్వం జీతం ఇస్తుంది, ఆ జీతం తీసుకుంటున్నాం కాబట్టి మనం ఖచ్చితంగా పని చేయాలి. భగవంతుడు నాకు ఆరోగ్యం మంచిగా ఇచ్చాడు, అందువల్ల హండ్రెడ్ పర్సెంట్ తీసుకున్న జీతానికి న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఎక్కువగా వర్క్ మీదే దృష్టి పెడతాను. నేను ఆఫీస్లో కూర్చోటానికి ఎక్కువగా ఇష్టపడను. ఎక్కువ ఫీల్డ్ విజిట్ చేసి ఫీల్డ్లో ఎక్కువ డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేస్తూ ఉంటాం.
ఇప్పుడు ముఖ్యంగా చెప్పాలంటే సార్, మీరు వచ్చిన తర్వాత గతంలో ఈ బైరం క్రాస్ రోడ్లో కానీ జానంపేటలో కానీ ఎవ్రీ ఇయర్ ఏడు నుంచి ఎనిమిది యాక్షన్ జరిగాయి. మీరు ఈ మండలం కొంచెం రెండు సంవత్సరాలలో ఏదో చిన్న చితక ప్రమాదాలు తప్ప, అది నిర్లక్ష్యం వల్ల జరిగిన ప్రమాదాలు తప్ప రోడ్డు ప్రమాదాలు ఏవి జరగలేదు. ముఖ్యంగా రోడ్డు మీద చాలా జాగ్రత్తలు తీసుకున్నారు సార్. దాన్ని ప్రత్యేకంగా మీకు అందరు ధన్యవాదాలు తెలుపుతున్నారు సార్. దీన్ని మీరు ఎలా ఇచ్చేస్తున్నారు రోడ్ల మీద మీరు?
వాస్తవంగా నేను జాయిన్ అయినప్పుడు గమనించానండి, డ్రైన్ వచ్చేసి అది ఆర్అండ్బి రోడ్డుకి సెంటర్ నుంచి యాభై ఐదు అడుగుల దూరంలో డ్రైన్ ఉంది. అటు యాభై ఐదు ఇటు యాభై ఐదు. కానీ రోడ్డు పక్కన వ్యాపారులు అందరూ కూడా రోడ్డు కానుకొని వ్యాపారాలు చేస్తున్నారు. దానివల్ల యాక్సిడెంట్లు ఎక్కువయ్యాయి. ఇది గమనించి నేను డ్రైన్ క్లీనింగ్ కార్యక్రమం మొదలుపెట్టి డ్రైన్కి యువతలున్న అక్రమ వ్యాపారాలు ఏవైతే జరుగుతున్నాయో వాళ్ళందరినీ తీసేసి రోడ్డు వెడల్పు కార్యక్రమం చేపట్టాను. అది చేపట్టిన తర్వాత బ్రహ్మాండంగా ఉన్నది రోడ్డు అయితే.
మళ్ళీ చిరు వ్యాపారులు కొంతమంది రోడ్డు మీదకి వచ్చి వ్యాపారం చేయడం జరుగుతుంది. అది నా దృష్టికి వచ్చింది. అట్లనే పోలీస్ శాఖ వారు కూడా కొంత కంట్రోల్ చేయగలిగితే బాగుంటుంది అనేది నా అభిప్రాయం.
Thank you.
అదే అదేవిధంగా మొన్న కబడ్డీ క్రీడలు కూడా మనకి బయ్యారంలో పెట్టడం జరిగింది. పెట్టిన సందర్భంగా బయ్యారాన్ని మాత్రం రోడ్డుకి ఇరువైపులా గ్రావెలు పోయించడం కానీ చాలా సుందరంగా చేశాము. మొక్కలు వేసాము, రోజు ట్యాంకర్తో నీళ్ళు పడుతున్నాము.
ఈ మధ్యన క్లీనింగ్ కూడా చేస్తున్నారు సార్, చాలా దుమ్ము లేకుండా.
ఇప్పుడు రో రో రోడ్లు ఊడిపిస్తున్నానండి. ఎందుకంటే జనవరి ఏడో తారీఖు నుంచి నేషనల్ మీట్ ఉన్నది ఇక్కడే, నేషనల్ కబడ్డీ గేమ్స్ ఇక్కడే ఉన్నాయి. అందులో భాగంగా రోజు కొద్దిగా రోడ్లు ఊడిస్తే ఆ రోడ్డు మొత్తం కూడా డబల్ రోడ్డు అయినప్పటికి కూడా సింగిల్ రోడ్డు ఉన్నట్టే ఉంటుంది. రోడ్డు మొత్తం కూడా ఇసుకతో కప్పేసి ఉంటుంది, ఇసుక ట్రాక్టర్ల వల్ల. అదంతా కూడా క్లీన్ చేపిస్తున్నాను నేను.
Thank you sir. మరి నా అవార్డు కూడా మీకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను sir. Thank you.
Thank you, thank you, thank you very much.